హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో palakura టమాటా కర్రీ అండి. ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు డాక్టర్ గారిని మనం కలిసినప్పుడు ఆకుకూరల్లో ఎక్కువ మనకి సజెస్ట్ చేసేది మాత్రం పాలకూరనే. హెల్త్కి చాలా మంచిది అనమాట. వీక్లీ వన్స్ అన్న ఇలా ఆకుకూరల రెసిపీ చేయడానికైతే ట్రై చేయండి. ముందుగా మనమైతే ఆకు పాలకూరను వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులోకి నేనైతే మూడు నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజువే తీసుకొని కట్ చేసి పెట్టాను అనమాట. తాలింపు చేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసి కలుపుకొని మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఈలోపు మనకి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సో నేను రోట్లో అప్పటికప్పుడు దంచి వేస్తాను కొన్ని రెసిపీస్కి అవసరం ఉన్న వాటికి. సో ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా దంచుకొని కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా దంచుకొని ఈ పేస్ట్ని అయితే మనం కర్రీలో వేసుకోవాలి. అంతేకాకుండా మనము పాలకూరను మాత్రం నీట్గా సాల్ట్ వాటర్లో ఒకటి రెండు నిమిషాల పాటు ఉంచేసి వాష్ చేసి నీట్గా క్లీన్ చేసి వా యూజ్ చేసుకోవాలండి. లేదంటే వాటిలో ఇంకేమైనా డస్ట్ పార్టికల్స్ కానీ ఇంకేమైనా వామ్స్ ఉంటే మాత్రం హెల్త్ మంచిది కాదనమాట. సో నీట్గా చూసుకొని కట్ చేసుకొని వాష్ చేసుకోవడం బెటర్. సో ఈ విధంగా వాష్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. సో టమాటాలు కూడా ఇక్కడ మనకైతే ఉడికిపోయినవి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం తర్వాత ఇలా కలుపుకొని పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా టమాటాలు బాగా ఉడికించుకోవాలి. నేను మాత్రం ఫస్ట్ టమాటాలు వేసి ఉడికిన తర్వాతనే పాలకూర వేస్తానండి. సో మీరు ఎలా చేస్తారో మరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తానన్నమాట. సో ఈ విధంగా టమాటాలు కూడా ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. సో సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి వాష్ పెట్టి క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూరను కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడకనివ్వండి. ఈలోపు మనకి పాలకూర అనేది వేడికి బాగా కుక్ అయిపోతుంది. సో కుక్ అయిన తర్వాత మనం గ గరిటెతోటి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. సో ఈ విధంగా పాలకూర కూడా బాగా ఉడికిపోవాలన్నమాట. పాల వాటర్ అనేవి బాగా మనకి ఇంకా వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. ఇక్కడ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో మనకు వాటర్ అయితే అవసరం ఉండదు గ్రేవీ. సో ఈ విధంగా పాలకూర ఉడికిన తర్వాత చూసారు కదా, మనకు వాటర్ అనేవి వచ్చేసాయి. సో ఇలానే ఒకటి రెండు నిమిషాలు బాగా మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే మనకి పాలకూర అనేది మ్యాక్సిమం ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అయితే వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి.
సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అయితే ఉడకనివ్వండి. ఏంటి అంటే మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు ధనియా పౌడర్ కూడా వేసేసుకొని జీలకర్ర పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పాలకూర అయితే ఉడికిపోద్ది. ఇక్కడ నేనైతే మూత అంటే మూత పెట్టి ఉడికించుకోవాలని చెప్తున్నానండి. మూత పెట్టి ఉడికించుకోండి. సో ఆయిల్ మనకు సపరేట్ అవుతున్న టైంలో దించడానికి ఒక నిమిషం ముందు అర టేబుల్ స్పూను శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసేసి మళ్ళీ కలుపుకొని రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఫైనల్గా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. సో ఈ విధంగా మనకి పాలకూర టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో చూస్తారు కదా, మనకు మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఫైనల్గా టేస్ట్ అంటే సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే యాడ్ చేసుకొని మళ్ళీ కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దించేయడమే. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో పాలకూర అయితే కొంతమంది తినడానికి ఇష్టపడరండి, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇదే అనమాట రెసిపీ. నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇదేనమాట recipe. Thank you all of you. Keep watching.